Prathidhwani కి స్వాగతం. దుబాయ్లో జైలు శిక్ష అనుభవిస్తున్న ఐదుగురు తెలంగాణ వాసులకు ఎట్టకేలకు విముక్తి లభించింది. ఓ హత్య కేసులో పద్దెనిమిదేళ్లుగా వీరు జైలు శిక్ష అనుభవిస్తున్నారు. వారి కోసం అనేక ప్రయత్నాల తర్వాత కనికరించిన దుబాయ్ కోర్టు వారిని ఏడేళ్లు ముందుగానే విడుదల చేసింది. దీంతో సిరిసిల్ల, రుద్రంగి, కోనరావుపేట మండలానికి చెందిన ఐదుగురు సుదీర్ఘ నిరీక్షణల తర్వాత దుబాయ్ నుంచి హైదరాబాద్ వచ్చారు. పద్దెనిమిదేళ్ల తర్వాత కుటుంబ సభ్యులను కలుసుకోవడంతో శంషాబాద్ ఎయిర్పోర్ట్లో భావోద్వేగ వాతావరణం నెలకొంది. అయితే వీరి కథ సుఖాంతమంది. కానీ గల్ఫ్ జైళ్లలో మగ్గిపోతున్న మరెంతో మంది పరిస్థితి ఏంటి? తెలంగాణ రాష్ట్ర ప్రజల గల్ఫ్ కష్టాలకు తెర ఎప్పుడు? ఇదే అంశంపై నేటి Prathidhwani చర్చలో పాల్గొంటున్న ప్రముఖులు మంద భీమరెడ్డి, ప్రవాసీ సంక్షేమ వేదిక అధ్యక్షుడు, గంగుల మురళీధర్ రెడ్డి, గల్ఫ్ జేఏసీ ఉపాధ్యక్షుడు. ముందుగా భీమరెడ్డి గారు, సార్, దుబాయ్లో జైలు శిక్ష అనుభవిస్తున్న ఐదుగురు తెలంగాణ వాసులకు పద్దెనిమిదేళ్ల తర్వాత ఎట్టకేలకు విముక్తి లభించిందండి. వీరి వ్యధలు ఇప్పటికీ తెలంగాణ గల్ఫ్ కార్మికుల కష్టాలపై ఏం చెప్తున్నాయి సార్?
అయితే ఈ కేసులో మొత్తము పది మందికి యావజ్జీవ శిక్ష, ఇరవై నాలుగు సంవత్సరాల జైలు శిక్ష పడింది. ఇందులో ఆరుగురు ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించిన వాళ్ళు, నలుగురు పాకిస్తాన్ దేశానికి సంబంధించిన వాళ్ళు, నేపాల్కు సంబంధించిన ఒక సెక్యూరిటీ గార్డు మృతి కేసులో వీళ్లకు అక్కడి కోర్టు శిక్ష వేసింది. అయితే ఇప్పటికీ ఐదుగురు మన ఉమ్మడి కరీంనగర్ జిల్లా వాసులు వచ్చినారు. ఇంకొక అతను వచ్చేది ఉంది, రెండు మూడు రోజుల్లో వచ్చేస్తున్నాడు. అయితే ఈ కేసు పూర్వాపరాలు ఏంటి అంటే, అక్కడ ముస్లిం పర్సనల్ లా షరియా ప్రకారంగా మరణానికి కారకులైన వారి నుంచి ఏదైనా నష్టపరిహారము ఇచ్చినట్టయితే, చనిపోయిన వ్యక్తి యొక్క కుటుంబ సభ్యులు క్షమాభిక్ష పత్రం ఇచ్చినట్లయితే కొంత తొందరగా విడుదల చేసేందుకు అవకాశం ఉందని తెలిస్తే, మేము అప్పట్లో ఒక పది సంవత్సరాల క్రితం ఒక ఒక ఉద్యమం లాగా చేసినాము. ఆ నష్టపరిహారం చెల్లించడం కోసము, డబ్బు కోసము ప్రయత్నం చేస్తే దాతలు ఎవరు ముందుకు రాకపోతే, ఈ ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించిన ఆరుగురి భార్యలు హైదరాబాద్లోని మానవ హక్కుల కమిషన్, హ్యూమన్ రైట్స్ కమిషన్కు వచ్చి మా కిడ్నీలు, మా మూత్రపిండాలు అమ్ముతాము, వచ్చిన డబ్బుతోనే మా భర్తలకు నష్టపరిహారం కట్టి విడిపించుకుంటామని చెప్పి ఒక పిటిషన్ వేయడం జరిగింది. అప్పుడు అది మీడియాలో కానీ మన జాతీయ స్థాయిలో, ప్రపంచ స్థాయిలో కూడా సంచలనం జరిగింది. అప్పుడు సిహెచ్ రాజశేఖర్ అనే ఒక దాత ముందుకొచ్చి పదిహేను లక్షల రూపాయల చెక్ ఇవ్వడం జరిగింది. అప్పుడు సిరిసిల్ల ఎమ్మెల్యేగా ఉన్నటువంటి, అప్పుడు మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సిరిసిల్ల ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కేటీఆర్ గారు, నేను, నారాయణ స్వామి గారు, మేము ముగ్గురము నేపాల్ వెళ్ళి ఆ మృతుడి భార్యను కలిసి ఆమెకు ఆ చెక్ ఇవ్వడం జరిగింది. అంతకుముందు కూడా కేకే మహేందర్ రెడ్డి గారు, మేడపాటి వెంకట్ గారు కూడా వెళ్ళి మేము చర్చలు చేసి రావడం జరిగింది.
ఈ రకంగా ఈ కేసు ఇప్పటికీ పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఈ ముగింపుకు వచ్చింది. అయితే ఇక్కడ జైళ్ళు అనేటివి ఉంటాయి, డిపోర్టేషన్ సెంటర్స్ అనేటివి కూడా ఉంటాయి. శిక్ష పడ్డ ఖైదీలకు జైళ్ళలో వేస్తారు. ఈ డిపోర్టేషన్ సెంటర్స్ అంటే ఇంకా వాళ్ళు శిక్షాకాలం ముగిసేయడము, లేకపోతే తాత్కాలికంగా ఉన్న వాళ్ళను ఆ డిపోర్టేషన్ సెంటర్స్ నుంచి పంపిస్తుంటారు వాళ్ళ సొంత దేశాలకు. అయితే మనకు ఖైదీల బదిలీ ఒప్పందం అని చెప్పి భారతదేశము చాలా దేశాలతో చేసుకుంది. అందులో గల్ఫ్లో ఉన్న ఆరు దేశాల్లో ఒక ఒమాన్ దేశం మినహా మిగతా అన్ని దేశాలతో కూడా మనకు ఖైదీల బదిలీ ఒప్పందం ఉంది. కాకపోతే అది సరిగా అమలు కావడం లేదు. శిక్ష పడ్డ ఖైదీలు ఉదాహరణకు ఒక పది సంవత్సరాలు శిక్ష పడింది, అక్కడ ఒక రెండు సంవత్సరాలు అనుభవించారు అనుకోండి, మిగతా ఎనిమిది సంవత్సరాలు భారతీయ జైళ్ళలో గడిపే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఆ దేశస్తులు ఇక్కడ ఎవరికైనా శిక్ష ఉంటే వీళ్ళని అక్కడికి ట్రాన్స్ఫర్ చేస్తే అది ఉంటుంది. అది అమలు కావడం లేదు. మనం భారత ప్రభుత్వానికి మనం చాలా కాలంగా విజ్ఞప్తి చేస్తున్నాం ఈ ఖైదీల బదిలీ ఒప్పందం చేయాలని చెప్పి. ఇది సార్.
ఓకే మురళీధర్ రెడ్డి గారు, సార్, ఈ గల్ఫ్ దేశాల జైళ్లలోనే తెల్లారిపోతున్న ఎంతోమంది అభాగ్యుల తరపున మీరు చాలా కాలంగా పోరాటం చేస్తున్నారండి. ఇంకా ఎంతమంది ఆ దుస్థితుల్లో ఉన్నారు? వారి పరిస్థితి ఎలా ఉంది?
సార్, ఇదివరకు లేటెస్ట్గా ఎంపీ జాన్ బ్రిట్టాస్ అనేవారు ఈ ప్రశ్న అడిగిండ్రు పార్లమెంట్లో. దానికి జవాబు ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై ఏడు మంది ఉన్నట్టుగా చెప్పారు, ఇంక్లూడింగ్ అండర్ ట్రయల్స్ అని చెప్పేసి. సో ఇందులో మనకు తెలిసిన వాళ్ళు సాయం నవీన్ అనేవాడు బహ్రెయిన్లో ఉన్నాడు, పెట్టి కేసు విషయంలో ఒక ఐదేళ్ళ జైలు, చాలా అన్యాయం అది. అండ్ దర్బార్ షేక్ కడపకు సంబంధించిన ఆయన, అఫ్కోర్స్ ఈయన జైల్లో లేడు కానీ మిస్సింగ్లో ఉన్నాడు. అండ్ విజయరాజు విజయరాజు అంటేనే ఇది జైలుకి సంబంధం కాదు, కొంచెం different, like brain stroke something ఉంది. కానీ ఆయన ట్రావెల్ బ్యాన్ ఉండడం వల్ల డెఫినెట్గా ఆయన జైల్లో పోయి బయటికి రావాల్సి వస్తుంది కదా. సో ఈ ఇష్యూస్ పైన చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి సార్, ఒక్కొక్క కేసు ఒక్కొక్క రకంగా.
ఓకే, ఇప్పుడు వాళ్ళ పరిస్థితి అంతా ఎలా ఉందండి అసలు?
ఒక రకంగా చెప్పాలంటే ఆగమ్య గోచరమే సార్. ఇప్పుడు నేను ఇదే ఇదివరకు చెప్పినట్టుగా దర్బార్ షేక్ అండ్ విజయరాజు గారు ఈ ఈ ఇద్దరు కూడా ఆంధ్రాకు సంబంధించిన వాళ్ళు. ఆంధ్రప్రదేశ్ ఏపీఎన్ఆర్టీఎస్ అనే ఒక సంస్థను స్థాపించింది. అయినా సరే వాళ్ళు చేసే కృషి చేస్తున్నా సరే వాళ్ళు అక్కడే ఉన్నారు, ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. సో ఇది రెగ్యులర్గా నడుస్తూ ఉన్నది కాబట్టి మనకు కేంద్ర ప్రభుత్వము మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అనుసంధానంతో ఒక విదేశీ భవన్ అనేది మన హైదరాబాద్ లోపల ఎప్పటి నుంచో ప్లానింగ్ ఉంది. అది వస్తే కొన్ని సమస్యలు ఈజీగా తీరుతాయి అన్నట్టుగా ఒక ఆలోచన సార్.
ఓకే అండి, ఓకే. భీమిరెడ్డి గారు, సార్, ఈ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ నుంచి ఉపాధి కోసం గల్ఫ్ దేశాల వైపు చూస్తున్న అభాగ్యులు అసలు ఈ జైళ్ళలో ఎలా పడుతున్నారండి? దీనికి అసలు ప్రధాన కారణాలేంటి?
అంటే దీనికి అవగాహన అవసరం అండి. మన భారతదేశము ప్రజాస్వామ్య దేశము. మనం ఇక్కడ ఇక్కడ ఒక రకమైన చట్టాలు ఉంటాయి, ఇక్కడి స్వేచ్ఛ ఒక రకంగా ఉంటుంది. ఇప్పుడు మనం వెళ్ళేది గల్ఫ్ దేశాలు, ఈ ఆరు దేశాలకు వెళ్ళినప్పుడు అది ముస్లిం పర్సనల్ లా, షరియా లా అమలు ఉండే దేశాలు అవి అవి రాచరిక రాజ్యాలు అయినప్పుడు ఏంటంటే దీన్ని లా ఆఫ్ the land అంటే ఆ యొక్క ఆ దేశం యొక్క చట్టాలను మనం ముందే తెలుసుకొని, అంటే ఒక అవగాహనతోని ఆ లా ఆఫ్ the ల్యాండ్ను గౌరవిస్తూ ఉండవలసిన అవసరం ఉంది. దానికోసం అని చెప్పి మనకు ఇక్కడ భారత ప్రభుత్వము ముందుగా వెళ్ళే వారికి P D O T, pre departure orientation and training, అంటే ముందస్తు ప్రయాణ అవగాహన విషయ పరిజ్ఞానం ఇచ్చుకుంటూ వాళ్ళకు కొంత జ్ఞానం నేర్పించుకుంటూ కూడా పంపుతున్నారు. అయితే దీనికి కారణాలు మీరు అడిగారు, ప్రధానమైన కారణాలు అసలు జైళ్ళలో ఎందుకు పడుతున్నారు అంటే, ఉదాహరణకు ఇండియాలో ఒప్పు అయిన విషయము అక్కడ తప్పు అవుతుంది. ఉదాహరణకు ఇక్కడ గసగసాలు మనం బిర్యానీలో వేసుకుంటాం, పాపీ సీడ్స్ అంటాం ఇంగ్లీష్లో, గసగసాలు అంటాం. అక్కడ మనం ఒకవేళ ఆ బిర్యానీ కోసమని ఇక్కడ నుంచి ఎవరైనా పాపీ సీడ్స్ గసగసాలు తీసుకెళ్ళినట్లయితే ఇరవై నాలుగు సంవత్సరాల జైలు శిక్ష వేస్తారు, జీవిత ఖైదు. ఎందుకోసం వేస్తారంటే ఆ పాపీ సీడ్స్ మొలకెత్తి విత్తనం మొలకెత్తిన తర్వాత ఒక ఒక చెట్టుగా మారి దాని నుంచి వచ్చే పుష్పాలతోని హెరాయిన్ అనే ఒక మత్తు పదార్థం తయారవుతుంది కాబట్టి ఆ దేశాలు నిషేధించినాయి. ఆ విషయం మనకు తెలియపోవడం వల్ల అమాయకత్వంతో జైళ్ళల్లో పడుతున్నారు. అలాగే ఒళ్ళు నొప్పులు, మనకి ఇక్కడ పొద్దంతా పనిచేసిన వాళ్ళు కొంత అలసిపోయి ఉంటే మెడికల్ షాప్కి వెళ్ళి డమాడోల్, ట్రమాడోల్ లాంటి ట్యాబ్లెట్స్ కొనుక్కొని వేసుకుంటారు. అయితే ఈ ట్యాబ్లెట్స్ గల్ఫ్ దేశాల్లో నిషేధం. ఒకవేళ అవి వాడినట్టుంటే అక్కడ కూడా ఇరవై నాలుగు సంవత్సరాల జైలు శిక్ష వేస్తున్నారు. ఇక్కడ మనము మామూలుగా ట్రాఫిక్ వయలేషన్స్ ఉంటాయి, మనం ఇటుపక్క నుండి అటుపక్క రోడ్ ఎక్కడ పడితే అక్కడ మనం దాటుతుంటాం. కానీ అక్కడ గల్ఫ్ దేశాల్లో ఏంటంటే జీబ్రా క్రాసింగ్స్, వైట్ క్రాసింగ్స్ ఉన్న ప్లేసుల్లో సిగ్నల్ పడ్డ తర్వాత మాత్రమే, మనకు అనుమతించినప్పుడు మాత్రమే దాటాలి. ఒకవేళ అట్లా దాటినట్టుంటే అరెస్ట్ చేస్తారు, దానికి కూడా వయలేషన్స్ ఉంటాయి. తర్వాత ఓవర్ స్టేస్ అని ఉంటాయి. ఇప్పుడు మనం విజిట్ వీసాలో వెళ్తారు, కంపెనీ వీసాలు, ఎంప్లాయ్మెంట్లో వెళ్తారు. ఆ వెళ్ళిన తర్వాత ఆ నిర్ణీత కాలం తర్వాత రెన్యూ చేసుకోకపోతే కూడా అది తప్పు అవుతుంది, దానికి కూడా జైలు శిక్షలు వేస్తారు. ఇట్లాంటి చిన్న చిన్న విషయాలు. ఉదాహరణకు రంజాన్, ఇప్పుడు వచ్చే రంజాన్ మాసం ఉంది. రంజాన్ మాసంలో బహిరంగంగా మంచినీళ్లు తాగకూడదు, భోజనం చేయకూడదు. ఎవరైనా నాన్ ముస్లిమ్స్ ఎవరైనా తినాలనుకుంటే ఇంట్లో చాటుకు రూమ్లో తినొచ్చు, కానీ బహిరంగంగా తిన్నట్టయితే అంటే అక్కడ ఉపవాస దీక్ష చేసే వాళ్ళను మనము ప్రేరేపించినట్టు అవుతుంది, అదొక తప్పు అని చెప్పి అరెస్ట్ చేస్తూ ఉంటారు. అలాగే సోషల్ మీడియాలో ఇష్టం ఉన్నట్టు మతాన్ని దూషి దూషించడము, దైవ దూషణ చేయడము, లేదనుకుంటే రాజకీయపరమైన విద్వేషపరమైన పోస్టులు పెట్టడము, అట్లాంటివి కూడా అక్కడ చాలా సీరియస్గా చూస్తారు. కాబట్టి దీనికి అన్నిటికీ ఒకటే పరిష్కార మార్గం ఏంటంటే మనము అక్కడి చట్టాన్ని గౌరవిస్తూ చాలా జాగ్రత్తగా ఉంటూ మనము ఏ పని కోసం వెళ్ళామో అదే పని చేస్తూ చాలా జాగ్రత్తగా ఉండి రావడం బాగుంటుంది. దానికోసము ప్రభుత్వాలు కూడా చాలా అవగాహన కార్యక్రమాలు కూడా చేస్తున్నాయండి.
Okay okay Muralidhar Reddy గారు, సార్, ఈ గల్ఫ్ దేశాల్లో ఎక్కడైనా కానీ పని ప్రదేశాల్లో ఎదుర్కొంటున్న ఇబ్బందులపై బయటకు వచ్చి బాధలు చెప్పుకోవడానికో ఫిర్యాదులు చేయడానికో మన వాళ్ళకి ఏమైనా అవకాశం, వేదిక ఉందా?
Thank you.
ఉన్నాయి సార్, చాలా ఉన్నాయి వేదికలు. ఈ మధ్య సాంఘిక సంస్థలు చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి వాళ్ళను సంప్రదించవచ్చు. అఫీషియల్గా కేంద్ర ప్రభుత్వం నుంచి మదత్ అనే పోర్టల్ ఉన్నది. వాళ్ళకు కష్టమైనప్పుడైనా కానీ ఇతర స్నేహితులతోటైనా కానీ ఆ కంప్లైంట్స్ చేయించవచ్చు. అండ్ మదత్ నంబర్ ఉన్నది కేంద్ర మన ఎంఈఏకి కనెక్ట్ అవ్వడానికి, చేసిన ఫిర్యాదును ఫాలోఅప్ చేసుకోవచ్చు. అట్లాగే ఏపీఎన్ఆర్టీఎస్ సంస్థ ఉన్నది, వాళ్ళు సపోర్ట్ చాలా ఎక్కువ చేస్తారు. సేమ్ అట్లాగే నోర్కా, కేరళకు సంబంధించిన నోర్కా సంస్థ ఉన్నది. ఇందులో ఏదో వేరే రాష్ట్రము అనేది ఏం లేదు, ప్రతి ఒక్కరు ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటా ముందుకు వెళ్తూ ఉన్నారు సార్. అండ్ పీబీఎస్కే అనేది ప్రవాస భారతీయ బీమా సారీ ప్రవా ప్రవాస భారతీయ సేవా కేంద్ర అని ఉన్నది. దాని toll free help line numbers కూడా ఉన్నాయన్నమాట. Like eight zero zero four six three four two ఇంకా ఉన్నాయి సార్ ఈ విధంగా.
ఓకే, అంటే ఇప్పుడు చదువుకున్న వాళ్ళకైతే ఇవన్నీ ఐడియా ఉంటుందండి. యాక్చువల్గా చదువుకున్న వాళ్ళు చాలామంది కార్మికులే వెళ్తుంటారు కదా ఈ గల్ఫ్ దేశాలకి.
అవును సార్,
వాళ్ళకి వీటన్నిటి పట్ల అవగాహన కల్పించడానికి ఏమన్నా ఛాన్సెస్ ఉన్నాయా అక్కడ?
ఉన్నాయి సార్. ఇదివరకు శ్రీ మంద భీమిరెడ్డి గారు వ్యక్తిగతపరిచిండ్రు కదా, లైక్ పీడిఓటి, బయటికి వెళ్ళకముందే, వ్యక్తి విదేశాలకు వెళ్ళకముందే డిపార్చర్ ట్రైనింగ్ చేసుకోవాలి, ప్రీ డిపార్చర్ ట్రైనింగ్. దాని లోపల మనకి ఇవన్నీ తెలిసిపోతాయి ఎక్కడెక్కడ ఏమున్నాయండి. అండ్ నెక్స్ట్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ రాయబార కేంద్రాల లోపల మనము మనము అక్కడ చేరినాము అన్నట్టుగా ఒక రిజిస్టర్ చేయించుకుంటే వాళ్ళకు మనకు ఈజీగా ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులైనా కానీ రాయబార కేంద్రానికి ఒక ఎమర్జెన్సీ నంబర్ అనేది ఉంటుంది, ఒకటి రెండు మూడు. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ ప్రాస్పెక్ట్స్ లోపల పాస్పోర్ట్ సర్వీసెస్ గురించి ఒక నంబర్ ఉంటుంది, ఎంప్లాయీ ఇష్యూస్ విషయంలో లేబర్ ఇష్యూస్ లోపల ఒక నంబర్ ఉంటుంది, సోషల్ కమ్యూనిటీస్ పైన ఒక నంబర్ ఉంటుంది, ఈమెయిల్స్ ఉంటాయి, అండ్ కన్సర్న్ ఆఫీసర్స్ ఉంటారు ప్రతి చోట కూడా సార్.
ఓకే, ఇప్పుడు మీ
సో వీళ్ళని కనెక్ట్ అవ్వచ్చు. అండ్ ఇది వరకు మనకు సోషల్ మీడియా లేనప్పుడు ఇవన్నీ టెన్షన్స్ ఉండేవి, కానీ ఇప్పుడు చాలా ఈజీ సార్ ప్రతి ఒక్కరిని కనెక్ట్ అవ్వడం చేయడం.
ఓకే, ఇంతకుముందు మీరు అన్నారు కదండి విషయ పరిజ్ఞానానికి సంబంధించి ముందే వాళ్ళు శిక్షణ తీసుకొని వెళ్ళాలని, ఇది ప్రతి చోట అమలు జరుగుతుందంటారా?
ఎస్ సార్,
ఇక్కడ వెళ్ళే ప్రతి ఒక్కరికి అలా అవగాహన కల్పిస్తున్నారా?
కల్పిస్తున్నారు సార్, కానీ అరకొరగా మనకు కనిపిస్తుంది. చేసేది చేస్తున్నారు, మన తెలంగాణలో కూడా చేస్తున్నారు, టామ్కామ్ నేపథ్యంలో చేస్తున్నారు, NAC National Academy of Construction నేపథ్యంలో చేస్తున్నారు. బట్ మనం కోరుకునేది ఒకటే, విదేశీ భవన్ అనేది ఇక్కడ రావాలి. అండ్ ఒక నలభై ఏళ్ళ కింద నైన్టీన్ ఎయిటీ త్రీ లోపల ఉన్న ఎమిగ్రేషన్ యాక్ట్ అని ఉన్నది, అది ఇప్పటికి నలభై ఏళ్ళ నుంచి ఇప్పటి వరకు మారలేదు ఏ విధంగానూ. కానీ మన పబ్లిక్ ఎక్కువగా అక్కడ వలసదారులు అక్కడ వెళ్ళడము అండ్ ప్రాబ్లమ్స్ పెరగడము, అక్కడున్న కార్యకలాపాలు పెరగడము, సో అక్కడున్న విదేశీ కార్యాలయాలు ఉన్నాయి కదా, అవి వాటి లోపల సాంద్రత తక్కువ ఉండడం, అంటే స్టాఫ్ తక్కువ ఉండడం, ఈ పనులు ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతూ ఉండడం ఇట్లా జరుగుతున్నది. సో మన రాష్ట్ర ప్రభుత్వం అత్యవసరంగా ఒక బోర్డు అనేది క్రియేట్ చేసి బడ్జెట్ తోటి ముందుకు పెట్టుకొని, విదేశీ భవన్ మనకి ఎప్పుడో శాంక్షన్ అయి ఉన్నది, ల్యాండ్ కూడా ఉంది. సో అది యాక్టివేట్ చేయించేస్తే ఇంకా కొంచెం మనకు ఈజీ అవుతుంది సార్.
భీమిరెడ్డి గారు, సార్, దేశం కాని దేశంలో భాష కూడా తెలియని చోట ఎంతోమంది తెలంగాణ బిడ్డలు ఇప్పటికీ మోసపోయి గోస పడుతూనే ఉన్నారండి. ఈ మోసాలు అసలు ఎన్ని రకాలుగా ఉంటున్నాయండి?
అయితే గల్ఫ్ మోసాలు అనగానే అందరికీ గుర్తొచ్చేది ఏజెంట్ల ద్వారా మోసపోతున్నారని. కానీ ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం యొక్క అలసత్వము, నిర్లక్ష్యము వల్ల కూడా ఇది జరుగుతుంటుంది. ఎందుకంటే ఇక్కడ కూడా శిక్షణ ఇప్పించి ముందుగా స్కిల్ ట్రైనింగ్స్ లాంటివి ఇప్పించడము, తర్వాత ప్రభుత్వ రంగ సంస్థ ఇక్కడ టామ్కామ్ అని ఉంది, Telangana overseas man power company అని, ఆ కంపెనీ ద్వారా రిక్రూట్ అవ్వడము, తర్వాత రిజిస్టర్డ్ రిక్రూటింగ్ ఏజెన్సీల ద్వారా మొత్తం భారతదేశంలో దాదాపు రెండు వేల లైసెన్సులు ఉన్నాయి. అందులో మన తెలంగాణలో వందకు పైచిలుకు లైసెన్సులు ఉన్నాయి. ఈవెన్ గ్రామ ప్రాంతాల్లో జి జిల్లా స్థాయిలో కూడా లైసెన్సెస్ ఉన్నాయి. వాటి ద్వారా వెళ్ళాలని చెప్పి ప్రభుత్వాలు ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది తీవ్రంగా. తర్వాత ఎవరైనా కష్టాల్లో ఉన్నట్టుంటే ఎవరికి చెప్పుకోవాలి, అది పెద్ద సమస్య. అయితే భారత ప్రభుత్వం పదకొండు భాషల్లో, తెలుగుతో సహా అన్ని భాషల్లో, భారతీయ భాషల్లో కూడా ఇరవై నాలుగు గంటలు ముందుకొస్తుంది చెప్పడానికి. అయితే ఆ నెంబర్ నేను చెప్తాను మన ప్రేక్షకుల కోసం, ఈటీవీ ప్రేక్షకుల కోసం, one eight zero zero one one three zero nine zero, one eight zero zero one one three zero nine zero. ఎవరైనా కానీ భారతదేశంలో ఒక రూపాయి ఖర్చు లేకుండా ఇది టోల్ ఫ్రీ నెంబర్, కాల్ చేస్తే ఢిల్లీకి కనెక్ట్ అవుతుంది. తెలుగులో మాట్లాడతారు, పదకొండు భాషల్లో మాట్లాడతారు. మీ మీ కష్టాన్ని పాస్పోర్ట్ నెంబర్ చెప్పి చెప్పినట్టుంటే వాళ్ళు మద్దతులో రిజిస్టర్ చేసి మనకు కష్టాలు తీరుస్తారు. ఒకవేళ గల్ఫ్ దేశాల్లో ఉన్న వాళ్ళు కాల్ చేయాలి అని అనుకుంటే ఇంటర్నేషనల్ కాల్ చేయాలి. వాళ్ళు India code, international dialling code zero zero nine one అని ముందు డయల్ చేసి తర్వాత one one four zero five zero three zero nine zero అని చెప్పి ఈ నెంబర్ కూడా కాల్ చేయాలి. ఈ రకంగా కొంత సమస్యలను మనము తగ్గించుకోవచ్చు. అయితే కంపెనీలు కూడా మోసాలు అడిగారు కదా, అక్కడ ఉన్న కంపెనీలు కూడా దివాలా తీయడం వల్ల కొన్ని చిన్న చితక కంపెనీలు సరిగ్గా వాళ్లకు బిల్స్ రాకపోవడం వల్ల ఈ శ్రామికులను వాళ్ళకు జీతాలు ఇవ్వకుండా ఇబ్బందులు చేస్తుంటారు. కరోనా టైంలో కూడా చాలా జీతాలు ఇవ్వకుండా, ఎండ్ ఆఫ్ సర్వీస్ బెనిఫిట్స్ ఇవ్వకుండా హడావుడిగా వెళ్ళగొట్టబడిండ్రు. దాని మీద మా అంతర్జాతీయ సమాజము, మా సంఘాలన్నీ కూడా కలిసి ఈ వేజ్ థెఫ్ట్ అంటే జీతం దొంగతనం జరిగిందని చెప్పి అక్కడి లేబర్ కోర్టులలో మేము కేసులు కూడా వేయించడం జరిగింది. అయితే ఇందులో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఒక మనిషి గల్ఫ్ దేశంకి వెళ్ళాలి, విదేశంకి వెళ్ళాలన్నప్పుడు ముందు కుటుంబంలో ఒక చర్చ జరుగుతుంది. దాన్ని ప్రీ డిసిషన్ అంటారు. ముందస్తుగా ఒక చర్చ జరుగుతుంది. దాని తర్వాత ఏమవుతుంది, ప్రభుత్వం పీడీఓటీ ఇస్తుంది. తర్వాత సీనియర్స్ ఎవరైతే ఉన్నారో అక్కడ ఆ ఊరు వాళ్ళు, పక్క ఊరు వాళ్ళు, బంధువులు ఎవరైనా ఆ దేశాల్లో ఉన్నారో వాళ్ళని అడిగి తెలుసుకోవడం, ఎలా ఉంది పరిస్థితి ఏమిటి అని చెప్పి. ఆ దేశాలకు వెళ్ళిన తర్వాత కూడా ఉదాహరణకు యుఏఈ అనే దేశంలో, దుబాయ్ లాంటి ప్రాంతంలో పోస్ట్ అరైవల్ ఓరియంటేషన్ అంటే అక్కడికి చేరిన తర్వాత ఆ కంపెనీలకు ఆ కంపెనీల ద్వారా అక్కడి లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళు టైఅప్ అయ్యి ఒక ఒప్పందం చేసుకొని అక్కడి కార్మికులకు కొంత శిక్షణ కూడా ఇస్తున్నారు. ఇది అంతటికీ కూడా ఈ మోసాలు, ఈ గోసలు తీరాలి అని అంటే ఏంటంటే ప్రభుత్వము స్పష్టంగా ఈ ఎంప్లాయ్మెంట్ సిస్టమ్ ఒకటి చేయాల్సి ఉంటుంది. తర్వాత మనకు రాష్ట్ర ప్రభుత్వము, మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వము ఒక రెండు ప్రధానమైన హామీలు ఇచ్చింది. గల్ఫ్లో చనిపోయిన కుటుంబాలకు ఐదు లక్షల రూపాయల మృతధన సహాయం, తర్వాత ప్రవాస భారతీ భారతీయుల విధానం అంటే తెలంగాణ నుంచి విదేశాలకు వెళ్ళినటువంటి ప్రవాస భారతీయులందరి కోసము ఒక ఎన్ఆర్ఐ పాలసీ. ఎన్ఆర్ఐ పాలసీ అంటే ఇన్సూరెన్స్ పాలసీ కాదు, నాన్ రెసిడెంట్ ఇండియన్స్ పాలసీ అంటే ఒక విధానం, అంటే వాళ్ళ వైఖరి, వాళ్ళ పట్ల మన ప్రభుత్వ వైఖరి ఎలా ఉండాలి అనేది ఒక విధానం తీసుకురావాలి. తర్వాత Telangana Gulf workers welfare board అంటే తెలంగాణ గల్ఫ్ కార్మికుల సంక్షేమ బోర్డు ఒకటి ఏర్పాటు చేయాలని చెప్పి మనకు హామీ ఇచ్చిండ్రు. అవి త్వరలో చేర్చాలి, తీర్చాలి అని చెప్పి అందరూ పదిహేను లక్షల మంది కార్మికులు ఈరోజు గల్ఫ్ దేశాల్లో ఉన్నారు. మన తెలంగాణకు సంబంధించిన వాళ్ళు, వారిపై ఆధారపడ్డ వాళ్ళు ఇంటికి ముగ్గురన్న ఒక నలభై ఐదు లక్షల మంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఆతృతగా ఎదురు చూస్తున్నారు ప్రభుత్వం ఈ సంక్షేమ కార్యక్రమాలు చేయాలని చెప్పి.
ఓకే ఓకే మురళీధర్ రెడ్డి గారు, సార్, ఈ బొంబాయి బొగ్గుబాయి దుబాయ్ అనే నినాదం తెలంగాణ ఉద్యమంలో బాగా వినిపించిందండి. ఎందుకు గల్ఫ్ దేశాలకు ఇంకా వలసలు కొనసాగుతున్నాయి? ఇక్కడ వారి కుటుంబాలు ఎలాంటి ఆందోళనతో ఉంటున్నాయండి?
స్కిల్ డెవలప్మెంట్సే కానీ, అంటే టెన్త్ చదివినాక కానీ, ఇంటర్మీడియట్ చేసిన తర్వాత కానీ, ఒక పోస్ట్, ఒక డిప్లొమా అనేది కానీ, స్కిల్ ప్రత్యేకమైన నైపుణ్యత కానీ వీళ్ళు తీసుకోలేకపోయి ఉంటారు చాలామంది. లేకపోతే ఆయా పరిస్థితుల్లో ఉన్న స్థానాల లోపల ఇన్కమ్స్ అనేటి జనరేషన్ అవ్వదు. సో తప్పనిసరి పరిస్థితుల్లో కొంతమంది అయితే గ్రాడ్యుయేట్స్ కాగానే నెక్స్ట్ ట్రైనింగ్స్ కానీ ఏమి తీసుకోకుండా, ఎక్స్ట్రా ఎక్స్పీరియన్సెస్ ఏం తీసుకోకుండా బయటికి వెళ్ళాలని ఆలోచన చేస్తారు, వాళ్ళకున్న పేదరికానికో ఆర్ సంథింగ్ ఎల్స్. సో ఇవి మన తెలంగాణలో చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇప్పుడు పక్క రాష్ట్రం పక్క రాష్ట్రం అంటే సారీ కేరళ ఉన్నది. కేరళ లోపల ఎక్కువ అధిక విద్య ఉన్నది కాబట్టి వాళ్ళు మంచి మంచి పొజిషన్స్లో వెళ్తున్నారు అండ్ కొత్త వాళ్ళని తీసుకొని వెళ్తున్నారు. వాళ్ళ ఇన్కమ్ కూడా ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ మన ఎన్ఆర్ఐ ఫండ్స్ నుంచే వస్తుంది. లైక్ రెమ్యునరేషన్స్ ఉంటాయి కదా వాళ్ళకి వచ్చేది, దాన్ని ఇక్కడ పంపించినప్పుడు మనీ బడ్జెట్లో చేరుతుంది సార్.
ఓకే
అదే ఇండియా బడ్జెట్లో కూడా సేమ్ అట్లాగే ఇస్తుంది. Three percent of total India budget మన ఎన్ఆర్ఐస్ పంపించేదే ఎక్కువగా ఉంటుంది. సో ఇది మన తెలంగాణ లోపల మన వాళ్ళకు సెమీ స్కిల్డ్గా కానీ స్కిల్డ్గా కానీ పోతున్నారు తప్పితే కొంచెం టాప్ లెవెల్లో మన వాళ్ళు వెళ్ళలేకపోతున్నారు. అందువల్ల ఆ వెళ్ళిన వాళ్ళు ఆ కష్టాలు అట్లాగే ఉంటున్నారు, అవి తీరుతలేవు, ఆ డబ్బులు అదే లెవెల్లో ఉంటాయి. అండ్ ఇక్కడ ఎక్కువ కోరికలు లేకపోతే రిక్వైర్మెంట్స్ వస్తాయి కాబట్టి ఈ జనరేషన్ ఇట్లాగే వెళ్తూ ఉన్నది. ఇది ఎందుకు ఎక్కువగా జరుగుతుందంటే పాతకాలం లోపల ఒక జాబ్ వచ్చిందంటే అది సేవింగ్స్ చాలా ఎక్కువగా ఉండేది. కానీ ఈ టైంలో ఏమొచ్చిందంటే ఒక వీసా ఇవ్వడానికి కూడా అది ఒక వీసా ట్రేడింగ్ సంస్థలు ఏర్పడ్డాయి. సో ఆ ట్రేడింగ్ చేయడం వల్ల మన వాళ్ళు సంవత్సరానికి ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళిన వెళ్ళడానికి వీసాకి డబ్బులు ఖర్చు పెట్టుకుంటున్నారు, ట్రావెల్ ఛార్జెస్ కూడా వీళ్ళే పెట్టుకుంటున్నారు. అక్కడ పోయిన తర్వాత యజమాని దగ్గర ఉండకుండా షిఫ్ట్ అవుతున్నారు. ఆ షిఫ్ట్ అయిన తర్వాత ఆయనకు రావాల్సిన బెనిఫిట్స్ అన్నీ లాస్ అవుతున్నారు అనమాట. సో ఈ విధంగా మన తెలంగాణ లోపల అన్ని రకాలుగా నష్టాలు జరుగుతున్నాయి. తద్వారానే ఎక్కువ మైగ్రేషన్ అనేది జరుగుతుంది సార్.
ఓకే ఇక్కడ వాళ్ళ కుటుంబాల పరిస్థితి ఎలా ఉంటుందండి?
దారుణంగా ఉంది సార్. ఓకే, ఇదే కంటిన్యూ అయితే ఒక ఐదేళ్ళు మూడేళ్ళు అట్లా పక్క రా దేశం పాకిస్తాన్ ఎట్లుందో అట్లా తయారవుతుంది సార్ మోసపూరితంగా. రీజన్ ఏంటంటే పేదరికం ఉన్న చోట ఏదో రకమైన ఇబ్బందులు ఏర్పడతాయి. సో అవి చాలా ఎక్కువగా జరుగుతాయి. ఈ ఇందాక మన మంద భీమిరెడ్డి అన్న చెప్పినట్టుగా అక్కడ కార్మికులు ఇక్కడ కార్మికులు ఇంత ఇబ్బంది, పదిహేను లక్షల మంది అన్నాం. పదిహేను లక్షలు మల్టిప్లై చేసుకున్నప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులు ఒక నాలుగు మెంబర్స్ని అట్లా వేసుకున్నా కానీ ఒక కోటి నుంచి కోటిన్నర వరకు ఈ జనాభా ఏర్పడుతుంది సార్. ఆ వీళ్ళందరిలో ఎవరో ఒక్కరు బయటికి వెళ్తారు, ఇంకొక రకంగా ఏదో ఉంటారు కదా. ఈ కుటుంబ సభ్యులు వాళ్ళు వస్తారు అని వెయిట్ చేస్తారని ఇందాక మీరు చెప్పినట్టుగా ఒక ఐదుగురు ఇంటికి వచ్చినారు పద్దెనిమిది ఏళ్ళ తర్వాత వాళ్ళు ఎన్ని కష్టాలు పడ్డారో మనము చెప్పనీకి కుదరదు సార్.
అవును.
అట్లాగే చనిపోయిన మృతదేహ దేహాలను ఇక్కడ తెప్పించారు కానీ వాళ్ళకు మృతదేహ సహాయం చేయలేరు. ఆరు వాళ్ళని నిలబెట్టడానికి వాళ్ళ కుటుంబాలను ఆదుకోవడానికి ఎటువంటి ప్రయోగాలు కానీ వర్క్ వర్క్స్ కానీ చేపట్టలేరు. సో ఈ కుటుంబాలన్నీ కూడా దారిద్ర్య రేఖకు దిగ దిగువన చేరుతున్నాయి సార్. వీళ్ళకు ఎడ్యుకేషన్ అనేది ఉండదు, ఒక ఎంప్లాయ్మెంట్ ఉండదు, ఒక రోజువారీ కూడా ఏముండదు. ఆ వచ్చే స్కీమ్స్ తోటి ఉండాలంటే అది కుదరని పని. కాబట్టి మనం ఒక ప్రత్యేకమైన విధి విధానాలను చేకూర్చాల్సిన అవసరం ఉన్నది.
ఓకే భీమిరెడ్డి గారు, సార్, ఈ తెలంగాణ నుంచి మొత్తం ఎంతమంది కార్మికులు గల్ఫ్ దేశాల్లో ఉపాధి పొందుతున్నారండి? వారి సంక్షేమం అక్కడి ప్రభుత్వాలు ఏమైనా పట్టించుకుంటున్నాయా? మన వాళ్ళు ఏమైనా చేస్తున్నారా?
అయితే మనకు వలస పంతొమ్మిది వందల డెబ్భై నుండి తెలంగాణ నుంచి గల్ఫ్ దేశాలకు వలస స్టార్ట్ అయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు వెళ్ళిన వాళ్ళు వెళ్ళినప్పుడు పడవ ప్రయాణాలు చేసినారు, వాపసు వచ్చి ఇప్పుడు గ్రామాల్లో కూడా ఒక పదిహేను ఇరవై లక్షల మంది రిటైర్ అయ్యి గ్రామాల్లో ఉన్నటువంటి ఈ గల్ఫ్ రిటర్నీ గల్ఫ్ కార్మికులు ఉన్నారు. ప్రస్తుతం గల్ఫ్లో ఒక పదిహేను లక్షల మంది ఉన్నారు. అయితే వాపసు వచ్చిన వాళ్ళది పునరావాసం, పునరేకీకరణ కార్యక్రమాలు చేయాల్సి ఉంది. వాళ్ళ దగ్గర కొద్దో గొప్ప డబ్బు ఉంది, కొంతమంది దగ్గర అసలే ఏమీ లేకుండా ఉట్టి చేతులతో వచ్చారు. వాళ్లకు ప్రభుత్వాలు ఆదుకొని ఏదన్నా చేస్తే ఇక్కడ యువతకు కూడా కొంత ఉపాధి కల్పించిన వాళ్ళం అవుతాం. అయితే మొత్తం భారతదేశం నుంచి ఒక ఎనభై ఎనిమిది లక్షల మంది ఈ అన్ని ఆరు గల్ఫ్ దేశాల్లో ఉన్నారు. ఈ సంక్షేమ కార్యక్రమాలు ఎలా మరి అక్కడ ప్రభుత్వాలు ఏమైనా పట్టించుకుంటున్నాయా, మన ప్రభుత్వాలు ఏమైనా పట్టించుకుంటున్నాయంటే అక్కడి ప్రభుత్వాలు సోషల్ సెక్యూరిటీ విషయంలో చాలా తక్కువగా ఉంటుంది. అంటే సాంఘిక భద్రత అనేది మన పౌరులను మనం విదేశాలకు పంపిస్తున్నాం కాబట్టి మన ప్రభుత్వాలు చేయాల్సిన పని ఏంటంటే మన వాళ్ళు వెళ్ళే కంటే ముందు ఉదాహరణకు ఇప్పుడు ఇక్కడ ఒకటి ప్రవాసీ భారతీయ బీమా యోజన అనే ఒక పది లక్షల రూపాయల విలువైన ప్రమాద బీమాను కొంతమందికే, మన దగ్గర రెండు రకాల పాస్పోర్ట్ హోల్డర్స్ ఉంటారు, ఈసీఆర్ అనే ఒక పాస్పోర్ట్ హోల్డర్స్కు ఇచ్చి పంపిస్తున్నారు, ఈసీఎన్ఆర్ పాస్పోర్ట్ హోల్డర్స్కి ఇవ్వడం లేదు. అయితే మేమేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం, కేంద్ర ప్రభుత్వాన్ని, అంటే అన్ని రకాల పాస్పోర్ట్లు, రెండు రకాల పాస్పోర్ట్లు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ ప్రవాస భారతీయ బీమా యోజన ఇవ్వాలి. ఎందుకంటే ఇది ఒక సోషల్ సెక్యూరిటీ. మేము ఈ మధ్యనే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఒక లెటర్ రాయడం జరిగింది. ఆయన మొన్న అబుదాబి యుఏఈ దేశం పర్యటన సందర్భంగా ఏమని అడిగామంటే ఈ ప్రవాసీ భారతీయ బీమా యోజన ఒక కేవలం ప్రమాద బీమానే కాకుండా అందులో సహజ మరణం కూడా, natural death, death due to any reason, ఎలా చనిపోయినా డబ్బులు ఇవ్వాలి, కావాలంటే ప్రీమియం కాస్త పెంచుకోండి. ఇప్పుడు మూడు వందల ఇరవై ఐదు రూపాయల ప్రీమియం రెండు సంవత్సరాలకు ఉంది, కావాలంటే మీరు రెండు సంవత్సరాలకు మూడు వేల రూపాయలు తీసుకున్నా పర్లేదు, కానీ న్యాచురల్ డెత్ కూడా కవర్ చేయాలని చెప్పి అడగడం జరిగింది. తర్వాత ఒక పెన్షన్ స్కీమ్ కూడా వీళ్ళకు ఉండాలి. అక్కడ పనిచేసి వాపసు వచ్చిన తర్వాత అది కాంట్రిబ్యూటరీ పెన్షన్స్ కూడా ఉన్నాయి. ఎన్పిఎస్ అని నేషనల్ పెన్షన్ సిస్టమ్ అని ఉంది, దాన్ని కూడా ఒక ప్రచార కార్యక్రమం చేసి అందరినీ కూడా అందులో అందుబాటులోకి తీసుకురావాలి. తర్వాత విదేశీ మారకద్రవ్యం మన వాళ్ళు చాలా పంపిస్తున్నారు భారతదేశానికి, అందులో దేశం అభివృద్ధి, రాష్ట్రం అభివృద్ధి కూడా జరుగుతుంది. అదే రేషియోలో వీళ్ళకి సంక్షేమ పథకాలు కూడా చేయాలి. ఉదాహరణకు బంగ్లాదేశ్ ప్రభుత్వం ఏం చేస్తుందంటే అక్కడి నుంచి విదేశీ మారకద్రవ్యం వాళ్ళ దేశానికి పంపిస్తే టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ రెండున్నర శాతం అదనంగా ఇన్సెంటివ్ ప్రోత్సాహకం ఇస్తుంది. ఉదాహరణ వాళ్ళ మన ఈ రూపాయలు అయితే వాళ్ళ టాకాలు, ఆ పదివేల రూపాయల టా అంటే పదివేల టాకాలకు సరిపడ డబ్బు పంపిస్తే ప్రభుత్వం అందులో ఒక రెండు వందల యాభై రూపాయలు జమ చేసి ఎక్స్ట్రా ఇస్తుంది. అంటే ఒక ప్రోత్సాహకం. మన ప్రభుత్వం కూడా, భారత ప్రభుత్వం కూడా ఆ రకంగా చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక సమగ్ర సర్వే చేయాల్సి ఉంటుంది. సర్వే ఉంటేనే అసలు ఏ జిల్లా నుంచి, ఏ ప్రాంతం నుంచి, ఏ దేశంకు పోతున్నారు, ఏ కులం వాళ్ళు, ఏం అంటే ఎంత చదువున్న వాళ్ళు, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు వెళ్తున్నారు, అసలు ఎందుకు వెళ్తున్నారు అనేది ఒక సర్వే చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు కులగణన చేస్తామని తెలంగాణ ప్రభుత్వం అన్నది, అందులో భాగంగానే ఒక కాలం పెట్టి మీ ఇంట్లో నుండి ఎవరైనా విదేశాలకు వెళ్ళారా, మీరు ఇంతకుముందు విదేశానికి వెళ్ళి వచ్చారని ఒక కాలం పెడితే కొంతవరకు మనకు సమాచారం అయితే వస్తుంది.
ఓకే.
ఈ సోషల్ సెక్యూరిటీ, ఈ అంటే సాంఘిక భద్రత, సామాజిక భద్రత అనేది ఈ గల్ఫ్ కార్మికులకు మనం ఇక్కడ నుంచి పోయేటప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా కొంచెం చేయాల్సింది. ఉదాహరణకి ఏంటంటే వీళ్ళకు రేషన్ కార్డుల నుంచి పేరు తొలగించడం వల్ల వాళ్ళు అకస్మాత్తుగా ఎప్పుడైనా వాపసు వస్తే ఆరోగ్యశ్రీ లాంటి ఒక హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్ వాళ్ళకు వర్తించడం లేదు. పిల్లలకు ఏదైనా స్కూల్ అడ్మిషన్స్, కాలేజ్ అడ్మిషన్స్ ఉంటే కూడా వీళ్ళకి ఇక్కడ సాంఘిక భద్రత అనేది వర్తించడం లేదు. వీళ్ళకు ఈ కార్మికులకు అన్యాయం జరుగుతుంది కాబట్టి మన రాష్ట్ర ప్రభుత్వం కూడా పట్టించుకొని వీళ్ళ సంక్షేమానికి చర్యలు తీసుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఓకే మురళీధర్ రెడ్డి గారు, సార్, రాష్ట్ర ప్రభుత్వం తరపున గల్ఫ్ ఎన్ఆర్ఐ సంక్షేమ బోర్డు గల్ఫ్ పాలసీ తీసుకురావాలన్న డిమాండ్ ఉంది. కొత్త ప్రభుత్వం నుంచి మీరేం ఆశిస్తున్నారండి?
సార్, కొత్తగా స్పెషల్ ఏం లేదు. పక్క రాష్ట్రాలు చేసే వాటిని అన్నింటిని చూసుకొని మన స్థానికంగా ఏమి ఇంప్లిమెంట్ చేయాలో అవి చేయాలి sir. Like A P N R T S already చేస్తుంది, ఇన్సూరెన్సెస్ సపరేట్గా ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం ఎట్లా ఇస్తుందో అట్లాంటివి ఇస్తుంది, స్కిల్ డెవలప్మెంట్స్ సపరేట్గా ఇస్తుంది, ఇంటికి వచ్చిన కార్మికులు పునరావాసానికి పునరేకీకరణకు కూడా కొంచెం అమౌంట్ పెట్టి చేస్తుంది చేస్తుంది. అట్లాగే యూపీ లోపల ఒక ఎన్ఆర్ఐ యాక్ట్ అనేది టూ థౌజండ్ లెవెన్లో పెట్టిండ్రు. పంజాబ్ లోపల కూడా ఈ విధంగానే చేస్తున్నారు. కేరళ లోపల ఇంకా కొంచెం ఎక్స్ట్రా చాలా బాగా చేస్తున్నారు సార్. సో ఇవన్నిటిని మనం అడాప్ట్ చేసుకోవాలి. అయితే దీనికి చిన్నగా కేరళ చెప్తాను. ఓడెపేక్ అనే సంస్థ ఉన్నది. ఓడెపేక్ అనే సంస్థ ఇరవై ఐదేండ్ల నుంచి, మోర్ దెన్ ఇరవై ఐదేండ్లు నర్సులకే కానీ, పారామెడిక్స్కే కానీ, డాక్టర్స్కే కానీ స్పెషల్ ట్రైనింగ్స్ ఇచ్చేసి విదేశాలకు పంపిస్తున్నది. సో వాళ్ళందరికీ కూడా మళ్ళీ హెల్ప్ లైన్స్ పెట్టేసి వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులైనా కానీ సపోర్ట్ చేస్తుంది. సేమ్ అట్లాగే కేరళ ప్రవాసీ వెల్ఫేర్ బోర్డు అనేది ఒకటి ఏర్పరచుకున్నది అక్కడ. అది దాని ద్వారా వాళ్ళకు ఐడి కార్డ్స్ ఇష్యూ చేయడమే కానీ, ఇన్సూరెన్సెస్ క్రియేట్ చేయడమే కానీ చే చేస్తూనే వాళ్ళు కే మన అందరం అనుకునేది ప్రవాసులు అంటే గల్ఫ్కు పోయేటోళ్ళనే అని అనుకుంటున్నాం, కానీ కేరళ వాళ్ళు కొంచెం అడ్వాన్స్ స్టెప్లో చేస్తున్నారు సార్. లైక్ ఎందుకు చేస్తున్నారంటే మన ఊరు వాళ్ళు, మన స్థానంలో ఉన్న వాళ్ళు మన స్థానంలో సంపాదించలేరు కాబట్టి మన వాళ్ళు ఇప్పుడు కేరళ వాళ్ళే ఉన్నారు. తెలంగాణకు వచ్చిన తర్వాత సర్వీస్ సెక్టర్లో ఒక హోటల్ మేనేజ్మెంటే ఉన్నది, ఇంకొకటి ఉంది. దానిపైన మూడు ముప్పై వేల నుంచి మూడు ల మూడు లక్షల వరకు సారీ ముప్పై లక్షల వరకు లోన్స్ ఇస్తున్నారు సార్. సో దీనికోసం సపరేట్గా వెల్ఫేర్ డెవలప్మెంట్ బోర్డు అనేది పెట్టుకున్నది, ఫైనాన్స్తో కూడుకున్నది బీసీది. అండ్ కేంద్ర ప్రభుత్వంలో ఉన్న సంస్థలతోటి టైఅప్ అయ్యి వీళ్ళకు లోన్స్ ఇచ్చేసి నైంటీ సెవెన్ పర్సెంట్ ఈ లోన్స్ రికవరబుల్గా తీసుకుంటుంది. ఆ తీసుకున్న లోన్స్ వాళ్ళు కూడా ఇష్టపూర్వకంగా కడుతున్నారు. సో ఈ విధంగా అభివృద్ధి అనేది జరుగుతుంది సార్. స్థానభ్రంశం చెందిన ఆ కార్మికుడు చాలా హ్యాపీగా ఉన్నాడు అక్కడ వాళ్ళు. సో అది మన దగ్గర క్రియేట్ చేయగలగాలి మన వాళ్ళు, అది చేయలేకపోతున్నారు మన వాళ్ళు.
Okay okay
so ఈసారి వచ్చిన మన ప్రభుత్వము మంచి స్టెప్స్ తీసుకుందామని మనం ఆశిద్దాం. దీనికి తోడుగా సార్ అంతే కేరళకు సంబంధించిన కేరళ ప్రవాసీ సారీ కొన్ని సంస్థలు కూడా బాగా పనిచేస్తున్నాయి. Like Trivandrum social service society అంటే ఒక బోర్డు పెట్టినంత మాత్రం సరిపోదు, దానికి సపరేట్గా నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్స్ ఉండాల్సి వస్తుంది కొన్ని. ఇవన్నీ కూడా సపరేట్గా దానికి సపోర్ట్ చేస్తున్నాయి.
ఓకే అండి. Okay Okay Gulf బాధితుల కోసం ప్రభుత్వాలు పటిష్టమైన కార్యాచరణ రూపొందించాల్సిన అవసరం ఉందని నిపుణులు చెప్తున్నారు.
Yes sir.
ఇది నేటి Prathidhwani.